భారతదేశంలో అత్యంత కలుషిత నగరం అంటే అందరికీ ఢిల్లీనే గుర్తొస్తుంది కదా. కానీ రికార్డులు మారాయి. ఢిల్లీని మించి అస్సాంలోని బర్నీహాట్ పట్టణం దేశంలోని అత్యంత కలుషిత నగరంగా నిలిచిందని మీకు తెలుసా? ఆ పట్టణం ఎక్కడుంది? అసలు మన దేశంలో గాలి ఎంత విషపూరితంగా మారుతోంది? సాధారణంగా దేశ రాజధాని ఢిల్లీ కాలుష్యానికి కేంద్ర బిందువుగా ఉంటుంది. కానీ సిఆర్తోస్ ఈఏ సిఆర్ఈఏ తాజా విశ్లేషణ ప్రకారం అస్సాం, మేఘాలయ సరిహద్దుల్లోని పారిశ్రామిక పట్టణం బర్నీహాట్ ఈ ఏడాది దేశంలోనే అత్యంత కలుషిత పట్టణంగా నిలిచింది. ఇక్కడ వార్షిక సగటు పిఎం రెండు పాయింట్ ఐదు స్థాయిగా నమోదై ఢిల్లీ, గాజియాబాద్లను వెనక్కి నెట్టింది. దేశవ్యాప్తంగా పదిహేడు వందలకు పైగా నగరాల్లో గాలి నాణ్యత ప్రమాదకర స్థాయిని దాటేసింది. బర్నీహాట్లోని విచ్చలవిడి ఫ్యాక్టరీలు, సిమెంట్ పరిశ్రమలే ఈ పరిస్థితికి కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కేవలం ఒక్క పట్టణమే కాదు, దేశవ్యాప్తంగా దాదాపు నూట తొంభై నగరాలు పిఎం పది సురక్షిత పరిమితిని దాటేశాయి. పిఎం రెండు పాయింట్ ఐదు పరిమితిని మించిన నగరాల సంఖ్య ఏకంగా పదిహేడు వందల నలభై ఏడుగా నమోదైంది. గత ఐదేళ్లుగా దేశంలోని నలభై నాలుగు శాతం నగరాలు నిరంతరం వాయు కాలుష్యంతో పోరాడుతుండటం గమనార్హం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు వేల నాలుగు వందల పదహైదు కోట్లతో ప్రారంభించిన నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం ఆశించిన ఫలితాలను ఇవ్వడం లేదు. కేవలం ఇరవై మూడు నగరాలు మాత్రమే కాలుష్యాన్ని తగ్గించే లక్ష్యాన్ని చేరుకున్నాయి. కాలుష్య నగరాల జాబితాలో ఉత్తరప్రదేశ్ నాలుగు వందల పదహారు నగరాలతో మొదటి స్థానంలో నిలిచింది. రాజస్థాన్ నూట యాభై ఎనిమిది నగరాలతో తర్వాతి స్థానంలో ఉంది. పారిశ్రామిక వ్యర్థాలు మరియు వాహనాల కాలుష్యం ఈ రాష్ట్రాల్లో ప్రజారోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. మనం పీల్చే గాలి మన ప్రాణాలకే ముప్పుగా మారుతోంది. అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని నాశనం చేయడం వల్ల వచ్చే నష్టాలు ఇవే. ప్రభుత్వాలు నిధులు ఖర్చు చేయడం మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫైనల్ గా కాలుష్యం నియంత్రణపై ప్రభుత్వం ఇంకా ఎటువంటి చర్యలను తీసుకోవాలో ట్యాగ్ చేయండి. ఇంతకు ముందే మీరు ఈ బర్నీహట్ పట్టణాన్ని విజిట్ చేయింటే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి ఫ్రెష్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. This is your Shalini Priya.